అదేవిధంగా తీర ప్రాంత గ్రామాలందరికీ మంచినీటి సౌకర్యం, ఎలక్ట్రికల్ సౌకర్యం. మా నియోజకవర్గంలో ఎక్కువ రైతాంగం ఎక్కువ ఉండటం వల్ల కరెంటు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో మరి 3 సబ్స్టేషన్లు 132 kV substation మన జిల్లాలో 2 వస్తే ఒకటి నేను తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఐపోలవరం మండలంలో ఒకటి, తాళ్ళరేవుల మండలం 3 సబ్స్టేషన్లు మా టైంలో తెచ్చి కరెంట్ ఈ రోజు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేసాం. అదేవిధంగా మంచినీటి ప్రాజెక్టులు మరి ఏదైతే బలుసుతిప్ప గ్రామం ఉందో చివరి గ్రామం, వాళ్ళకి 2.5 కోట్లు పెట్టి మంచినీళ్ళ ప్రాజెక్టు కట్టి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చాం. అదేవిధంగా గాడిమొగ నుంచి ఆ చివర ఉన్న హ్యామ్లెట్లన్నింటికీ కూడా మంచినీటి సౌకర్యం కల్పించాం. మరి అదే కాకుండా తాళ్ళరేవు మండలంలో ఉన్న పెదబొడ్డు, చిన్నబొడ్డు కూడా ఆ స్కీమ్ ఆధునీకరణ చేసి మంచినీళ్ళు ఇచ్చాం. అదేవిధంగా భైరవపాలెంలో కూడా ఆ స్కీమ్ను ఆధునీకరణ చేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీలో. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు.
సుబ్బరాజు గారు, గోదావరికి వరదలు రావడం అనేది ఇప్పటిది కాదు, చాలా కాలంగా వస్తుంది. ఇప్పటికీ గోదావరి వరదలు వస్తే ముమ్మిడివరం ఆ లంక గ్రామాలు బిక్కుబిక్కుమంటూ ఉంటాయి, మునిగిపోతాయి, ఆస్తి నష్టం జరుగుద్ది, ప్రాణ నష్టం జరుగుద్ది. ఎందుకని పరిష్కారం కావటం లేదు?
మరి మా టైంలో మీకు తెలుసో తెలియదో పశువులంక వలసల తిప్ప బ్రిడ్జి 36 కోట్లతో నిర్మాణం చేసాం. గత 100 సంవత్సరాల నుంచి వేలాది మంది ట్రాన్స్పోర్ట్లో పోయిన చరిత్ర ఉంది. అటువంటిది నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి గతంలో విశ్వరూప్ గారు ట్రై చేశారు, సతీష్ ట్రై చేశారు, బ్రిడ్జి కట్టలేకపోయారు. నేను 5 సంవత్సరాల్లో బ్రిడ్జి పూర్తి చేసాం. ఓపెనింగ్ ఏదాలు చేశారు తప్ప బ్రిడ్జి అంతా నేను పూర్తి చేసి ఆ లంక గ్రామాలను ఆదుకున్నాం. అదేవిధంగా గోగుల్లంక నుంచి గుత్తింజీ నుంచి గోగుల్లంక బ్రిడ్జి కూడా ఆ రోజు 54 కోట్లతో మేము ప్రపోజల్ పెడితే జగన్మోహన్ రెడ్డి 2019లో శాంక్షన్ ఇచ్చాడు. ఇప్పుడు దాకా ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదు. అది. అదేవిధంగా మూలపాలెం బ్రిడ్జి శాంక్షన్ ఇచ్చాడు 2019లో, అది కూడా ఒక తట్ట మట్టి కూడా వేయలే పరిస్థితి. అదేవిధంగా ఎదురులంకలో బాలయోగి గారు ఇచ్చిన భూములు ఎస్సీలకి 100 ఎకరాల నదీపాతం అవుతుంది, అక్కడ గ్రాయన్ కావాలని చెప్పి ప్రపోజల్ పెడితే 80 కోట్లు శాంక్షన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దాకా ఒక రాడు కూడా పేర్చలేదు. మొన్న కమినీ లంకలో పెద్ద ఎత్తున వరదలు వస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి 200 కోట్లు శాంక్షన్ ఇచ్చి వారం రోజుల్లో వర్క్ మొదలు పెట్టాలన్నాడు. ఒక రాయి కూడా అక్కడ వేసిన పరిస్థితి లేదు. కేవలం శంకుస్థాపనలు తప్ప ఎక్కడా పనిచేసిన దాఖలాలు లేవు మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా. మరి దాన్ని మీకు ఎక్కడ ఎవరిని అడిగినా చెప్తారు.
ఇక్కడ బీసీ డిక్లరేషన్ అంటున్నారు. ఇక్కడ ఈ నియోజకవర్గ సామాజిక వర్గాలను చూసుకుంటే బీసీ మెజార్టీలో ఉంది, తర్వాత బీసీలో ఉండే ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉంది, తర్వాత శెట్టిబలిజ ఇటువంటి కమ్యూనిటీ ఉంది, కాపు ఉంది. ఇన్ని వర్గాల మధ్య బీసీ ఓటింగ్ మాదే అంటుంది. ఎందుకంటే ఎక్కువ సీట్లు ఇచ్చామనేది ఆ ప్రభుత్వం చెప్తున్న మాటలు. ఎలా మీ డిక్లరేషన్ ఎలా చెల్లుబాటు అవుద్ది?
బీసీ సీట్లు ఇచ్చినంత మాత్రాన అవ్వదు, న్యాయం జరగాలి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఈ బీసీలకి ఆ రోజు 20% రిజర్వేషన్ 33% తీసుకెళ్ళి మరి వేలాది మందికి పదవులు వచ్చేలా చేశారు. ఆర్థికంగా ఉపయోగపడేలా బీసీ కార్పొరేషన్ ద్వారా వేలాది మందికి లోన్లు ఇచ్చాం, కార్లు ఇచ్చాం, అనేక కార్యక్రమాలు చేసాం. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీ కార్పొరేషన్ ఎత్తేసాడు, బీసీ సప్లాన్ లేదు. సుమారు 1,00,000 కోట్లు బీసీలకు రావాల్సిన డబ్బులన్నీ దారి మళ్లించి అమ్మఒడి తమ్మఒడి అనేటువంటి కార్యక్రమాలు చేశాడు తప్ప బీసీలకి అయితే తీవ్రమైన అన్యాయం చేశాడు. 10% రిజర్వేషన్లు తగ్గించి 16,800 మందికి పదవులు రాకుండా చేశాడు. అదే కాకుండా సుమారు 73 మంది బీసీ నాయకులు పొట్టన పెట్టుకున్నాడు. 1600 మందిని మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి బీసీలు అందరూ సీట్లు ఓడిపోయి సీట్లు ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి ఓట్లు వేసేది ఉండదు. నగ్గి సీట్లు మనం ఇస్తాం. బీసీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు పెద్ద ఈరోజు యనమల రామకృష్ణుడు, అయ్యన్న పాత్రుడు గారు, అచ్చెన్నాయుడు గారు, మరి ఎర్రన్నాయుడు గారు అబ్బాయి, వీళ్ళందరూ బీసీ నాయకులు. మనం ఎప్పటి నుంచో బీసీని ప్రతిష్టం చేసిన తెలుగుదేశం పార్టీ తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి చేసినా ఒక ఎమ్మెల్యే చేసినా వాళ్ళు నామక బోర్డు పెట్టుకోవడం తప్ప వాడికి ఎటువంటి పవర్ లేదు. ఒక ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిని కలిసి బయటకు వస్తే మళ్ళీ నెలల దాకా అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి దాన్ని ఎవరు ఖాతరు చేయరు. బీసీలు అందరూ మా నియోజకవర్గంలో బీసీ ఓటింగ్ సుమారు 1,20,000 ఓటింగ్ ఉంది. 1,50,000 మంది పైన బీసీలు ఉంటే 1,20,000 ఓటింగ్ ఉంది. దాంట్లో అత్యధికంగా 70% ఓట్లు మాకు తెలుగుదేశానికి వేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి అత్యధిక మెజారిటీతో నగ్గుదామని ధీమాగా ఉన్నాం.
ఇలాగ మీరు చాలా స్ట్రాటజికల్గా వెళ్తున్నట్టున్నారు. ఎందుకంటే మల్లాడి కృష్ణారావుని కలవడంలో ఆంతర్యం ఏంటి అసలు?
మల్లాడి కృష్ణారావు గారికి మాకు